రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీ గిరిజన సాంఘిక సంక్షేమ పాఠశాల కళాశాలలో జ్యోత్స్న పీటీగా విధులు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో ఆమె విద్యార్థుల పట్ల అరాచకంగా ప్రవర్తిస్తుందని గురువారం ఉదయం 5 గంటల సమయంలో విద్యార్థులు సిరిసిల్ల సిద్దిపేట ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న పీటీ జ్యోత్స్నను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ పీటీ జ్యోత్స్న తమను ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతూ ఎక్కడ పడితే అక్కడ కొడుతుందని మండిపడ్డారు. విద్యాబుద్ధులు నేర్పే గురువు బూతులు మాట్లాడితే ఆమె నుంచి ఏం నేర్చుకోవాలని ఎవరికి చెప్పాలని ప్రశ్నించారు. తన క్లాస్ సమయంలో కూడా వేధిస్తుందని, స్నానం చేస్తుంటే బట్టలు లేకుండా వీడియోలు తీస్తూ రక్తం వచ్చేలా కొడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు ప్రిన్సిపల్తో పాటు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. 580 మంది విద్యార్థులు ఉన్న పాఠశాల కళాశాలలో కనీసం వసతులు కూడా లేవని అన్నారు.
మేమే ఉన్నాం చెప్పిన పేరెంట్స్ ఏమన్నంటే అర్చన వాళ్ళే కొట్టారు సార్. 1 వీక్ లేవలే, నేను హాస్పిటల్కి వెళ్ళిన, ఎక్స్రే కూడా తీపించుకున్నా.
మేడమ్స్ కి అడుగుతారు సార్. అయితే మీ అమ్మాయి ఎవరికి లేని బాధ,
మస్తు మంది వాళ్ళు తీస్తారు ఫోటో ఎవరికైనా ఈ ఫోన్.
స్కూల్ టోటల్ ఎవరికి లేని బాధ మీ అమ్మాయికి వస్తుందా అని చెప్తుంది సార్.
సార్ మేము ఉన్నాం కానీ సార్ ఇంత దెబ్బలు అయితే అసలు కొట్టలే.
మేము పేరెంట్స్ ని వదిలి కాలేజ్ నుంచి వచ్చినాం సార్ మేము, కానీ మా స్కూల్లో గిట్ల లేదు సార్.
ఎక్కడి నుంచి వచ్చినావు? కమ్మర్పల్లి.
కొట్టనివ్వండి సార్, కొట్టనివ్వండి.
కొడితేనే
మేము డిసిప్లిన్ ఉంటాం, రైటే. కానీ కొడితేనే డిసిప్లిన్.
ఆమె సస్పెండ్ అయినా కూడా
ఎక్కడ పడితే అక్కడనే కొట్టుడు
ఎక్కడ వేరే కాలేజెస్ ఆమెకి జాబ్ ఎక్కడ ఉండదు సార్. ఆమె అసలు టీచర్గానే చేయదు. ఆమె ఎక్కడ చేయదు సార్. మా లాగా 100 మంది ఆడపిల్లల లైఫ్ ఉంది సార్. మేము టోటల్
ఇంకా మా స్కూల్లో ఉన్నారు సార్, కానీ మాతో
నిన్న మార్నింగ్ సార్ మా టోటల్ స్ట్రెంత్ సార్ 580. దాంట్లో 1 అవర్ మాకు టైం. వార్డెన్ మేడం నేను తప్పు లేదు మేడం.
వార్డెన్
బ్యాడ్ వర్డ్ యూజ్ చేస్తారు మేడం.
Bad word
PT.
చదువుకోవడానికి వచ్చిన మేడంకి అసలుకి కొట్టడానికి రైట్స్ లేవు సార్. అయితే మేము పీటీ చూసుకోవాలి, కానీ పీటీ చూసుకోవద్దు. మేము కాలేజ్ సెక్షన్ కాబట్టి మాకు కాలేజ్ మేడమే చూసుకోవాలి, స్కూల్ మేడం చూసుకోవద్దు. మేము పేరెంట్స్ విడిచిపెట్టి, మా పేరెంట్స్ వాళ్ళు విడిచిపెట్టి మేము ఇక్కడికి వచ్చినాం. ఎందుకు వచ్చినాం? చదువుకోవడానికి వచ్చినాం. మేము ఇప్పుడు అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్తాం సార్. ఏదైనా చేయండి, మేమైతే వెళ్ళాం.
ఏం జరిగింది అసలు?
సార్, ఆడపిల్లల కనంగా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లా ఇన్స్ట్రక్షన్ అవర్స్ లో ఒక్క ఆమె స్నానం చేస్తే బాత్రూమ్ లో పోయి బట్టలు లేకుండా కొట్టింది sir.
ఎవరు కొట్టిర్రు?
PT madam, PT Jyotsna.
మళ్ళీ మేము సిస్టర్ సిస్టర్ మాట్లాడుకుంటేమో అబ్బాయిలు దొరకలేరా? మేము సిస్టర్ సిస్టర్ మాట్లాడుకుంటే అబ్బాయిలు లేరా? మీరు అమ్మాయిని బట్టి లవర్స్ మీరు. నెక్స్ట్ రాబోయే కాలంలో మీరు లవర్స్, మీరు ఆగరు అసలు. పండుగ ఓరి అసలు ఆగరు మీరు అని అంటారు సార్.
సార్, గలీజ్ ఎవరు ఏమో థింక్ చేసుకొని మీరు అబ్బాయిలు అమ్మాయిలు ఆగుతలేరా, పెళ్లి చేసుకోరి మరి అనుకుంటా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతారు సార్ మా ముంగట.
బ్యాడ్ వర్డ్స్ ఇంకా మమ్మల్ని మధ్య నిల్చోబెట్టి గుండ్రంగా మనుషుల్ని. మాకేనో
ఈడ చూడు సార్ ఎట్లా ఉబ్బిందో.
నా పేరు అలేఖ్య, I'm from first BiPC. మాకేమో పీటీ మేడం సస్పెండ్ కావాలి. సస్పెండ్ కాయే వరకు మేము ఇక్కడ లేపం. మేము హాస్టల్లో పోయినా కూడా మమ్మల్ని నిల్చోబెట్టి మళ్ళీ చంపుతారు, టార్చర్ చేస్తారు మా పక్క
టార్చర్ చేస్తారు సార్.
సార్ మాకు పేరెంట్స్ లేరు, మాకు పేరెంట్స్ లేరు.
ఇది న్యాయం కాయే వరకు మేము నిలుస్తాం.
వాళ్ళ మీదనే బాధ్యతగా మమ్మల్ని వదిలేసి వెళ్తుర్రు. వాళ్ళు మమ్మల్ని మాతో ఇంత క్రూయల్గా ఉంటే మేము ఎవరికి చెప్పాలి సార్? ప్రిన్సిపాల్ చెప్పినాం యాక్షన్ తీసుకోవాలి, వీపీకి చెప్పినాం యాక్షన్ తీసుకోవాలి. అరే ఇక్కడికి వచ్చినాక చచ్చిపోతాను అంటారు మేడమ్స్.
అందుకే మేము వచ్చినాం సార్.
మేము ఏం చేయాలి అంటే ఒక ఆడపిల్ల ప్రేయర్కి సార్ మాకు ఉన్నది 1 అవర్ టైం టేబుల్ కదా.
అసలు ఎందుకు కొట్టింది మేడం? ఎందుకు కొట్టింది?
1 అవర్ 6కి 6 to 7 టిఫిన్కి వచ్చేయాలి. 1 అవర్లో 500 మెంబర్స్ ఒక్కటే ఇన్స్టిట్యూషన్లో రెడీ అవుతుర్రు. వందల ఒక్కరికన్నా ప్రాబ్లం ఉంటుందా ఉండదా? మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కావచ్చు సార్. వాళ్ళని బాత్రూమ్లోకి వచ్చి డోర్ తీసి బట్టలు లేకుండా కొడితే మేము ఎవరికి చెప్పుకోవాలి?
ఇంకా 40 మెంబర్స్ కి ఒకటే బాత్రూమ్.
అది కూడా వీడియో రికార్డ్ చేసుకుంటా
వీడియో రికార్డ్
బ్లాక్ మెయిల్, మళ్ళీ ఇంకా బ్లాక్ మెయిల్.
సార్. డైనింగ్ హాల్లో పెట్టి డోర్ వేసి వీడియో తీసుకుంటా బ్లాక్ మెయిల్ చేస్తారు.